Hi friends, welcome to Market News. Friends, disclaimer friends. Friends, మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను టోటల్గా వన్ ఫిఫ్టీ టూ వీడియోస్ చేశాను స్టాక్ మార్కెట్ రిలేటెడ్ వీడియోస్. నా ఛానల్లో అన్ని వీడియోస్ మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్, స్టాక్ మార్కెట్స్ గురించి, స్టాక్ మార్కెట్ టర్మ్స్ గురించి. ఓకే ఫ్రెండ్స్, మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వెరీ ఇంపార్టెంట్ న్యూస్ అంతా కవర్ చేస్తుంటాను, మార్కెట్లో జరిగే న్యూస్ అంతా, కంపెనీ రిజల్ట్స్, ఆర్డర్స్ అవన్నీ నేను పెడుతుంటాను వీడియోస్లో. ఫ్రెండ్స్, మీరు తప్పకుండా విజిట్ చేయండి నా స్టాక్స్ అన్నీ, నావన్నీ చూడండి వీడియోస్ అన్నీ. Okay, thank you friends. Friends, ఈరోజు నిఫ్టీ చూస్తే Nifty fifty twenty three thousand three twenty eight వద్దకు వచ్చింది. Okay friends, five hundred points పెరిగింది ఫ్రెండ్స్ ఈరోజు. Two point one nine percent పెరిగింది నిఫ్టీ ఫిఫ్టీ. సెన్సెక్స్ పదహైదు వందల డెబ్బై ఏడు పాయింట్లు పెరిగి two point one zero percent పెరిగింది ఫ్రెండ్స్ ఈరోజు. డెబ్బై ఆరు వేల ఏడు వందల ముప్పై నాలుగు వద్ద నిలిచింది. ఓకే, నిఫ్టీ బ్యాంక్ వచ్చి fifty two thousand seven ninety nine వద్ద నిలిచింది. పదమూడు వందల డెబ్బై ఏడు పాయింట్స్ పెరిగింది, రెండు పాయింట్ ఏడు జీరో పర్సెంట్ పెరిగింది ఫ్రెండ్స్ ఈరోజు Nifty bank. Nifty mid cap hundred వచ్చి పద్నాలుగు వందల డెబ్బై రెండు పాయింట్స్ పెరిగి plus two point nine two percent పెరిగింది friends Nifty mid cap hundred. Okay, Nifty small cap hundred వచ్చి three point zero eight percent పెరిగింది ఫ్రెండ్స్ ఈరోజు. ఇండియా విక్స్ వచ్చి ఇండియా విక్స్ పదహారు పాయింట్ పన్నె ఒకటి రెండు దగ్గర ఉంది ఫ్రెండ్స్ ఇప్పుడు. Minus nineteen point eight four percent తగ్గింది ఈరోజు, పంతొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు పర్సెంట్ తగ్గింది కాబట్టి వాలటిలిటీ తగ్గింది కాబట్టి స్టాక్ మార్కెట్స్కు బెనిఫిట్ ఇది. ఇంకా రెండు ఫోర్ సిక్స్టీన్ దగ్గర ఉంది, ఇంకా ఫోర్టీన్ థర్టీన్కి వస్తే ఇంకా వాలటిలిటీ తగ్గుతుంది, స్టాక్ మార్కెట్స్ పెరగచ్చు ఫ్రెండ్స్ మనకు. ఈరోజు అయితే పంతొమ్మిది పాయింట్ ఎనభై నాలుగు ఎనిమిది నాలుగు పర్సెంట్ తగ్గి ఇది కొంచెం గుడ్ న్యూస్ ఫ్రెండ్స్, తగ్గింది కాబట్టి. ఓకే, ఇంకా సెక్టార్స్ చూస్తే friends, sectoral indices Nifty auto, I T ఇవన్నీ పెరిగినాయి ఫ్రెండ్స్, అన్నీ పెరిగిపోయినాయి. Realty, metals, private bank, commodities, consumption ఇవన్నీ పెరిగినాయి ఫ్రెండ్స్. ఇండియా మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ పెరిగినాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా అడ్వాన్స్ డిక్లైన్ రేషియో చూస్తే రెండు వేల మూడు వందల పదహైదు పాయింట్లు రెండు వేల మూడు వందల పదహైదు స్టాక్స్ పెరిగినాయి ఫ్రెండ్స్. రెండు వందల ఎనభై ఒక్క స్టాక్స్ తగ్గినాయి. అంటే ఒక స్టాక్ తగ్గితే ఎనిమిది స్టాక్స్ పెరిగినాయి. ఒక స్టాక్ తగ్గితే ఎనిమిది స్టాక్స్ పెరిగినాయి ఫ్రెండ్స్. ఈరోజు మనకు నిఫ్టీ ఫిఫ్టీలో చూస్తే ఫార్టీ ఎయిట్ స్టాక్స్ పెరిగినాయి, రెండే రెండు తగ్గినాయి ఫ్రెండ్స్. నిఫ్టీ బ్యాంక్ కానీ, నిఫ్టీ బ్యాంక్లో అన్ని స్టాక్స్ పెరిగినాయి బ్యాంకింగ్వి. నిఫ్టీ మిడ్ క్యాప్లో వచ్చి నై హండ్రెడ్లో నైంటీ సిక్స్ స్టాక్స్ పెరిగినాయి, నాలుగు తగ్గినాయి. నిఫ్టీ నెక్స్ట్ ఫిఫ్టీలో ఫార్టీ నైన్ స్టాక్స్ పెరిగినాయి, ఒక్క స్టాక్ మాత్రమే తగ్గింది. నిఫ్టీ హండ్రెడ్లో ninety nine ninety seven stocks పెరిగినాయి, మూడు స్టాక్స్ తగ్గినాయి. ఓకే, నిఫ్టీ స్మాల్ క్యాప్లో నైంటీ త్రీ పెరిగినాయి, సెవెన్ స్టాక్స్ మాత్రమే తగ్గినాయి ఫ్రెండ్స్. ఇంకా టాప్ గెయినర్స్ చూస్తే friends, IndusInd bank six point seven three percent పెరిగింది. Shriram finance five point two zero percent పెరిగింది. Tata Motors four point five six percent పెరిగింది. Larsen and Toubro four point five five percent పెరిగింది ఫ్రెండ్స్. టాప్ లూజర్స్ చూస్తే టాప్ లూజర్స్ చూస్తే ఐటీసీ, హిందుస్థాన్ యూనిలివర్ తగ్గినాయి ఫ్రెండ్స్ ఈరోజు. ఇంకా గిఫ్ట్ నిఫ్టీ చూస్తే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వీడియో తీసే టయానికి ఇరవై మూడు వేల మూడు వందల ఎనభై నాలుగు ఉంది. సేమ్ అట్లే నడుస్తూ ఉంది, లాస్ లేదు, ప్రాఫిట్ లేదు. డోజోన్స్ ఫ్యూచర్స్ వచ్చి ఫోర్ పాయింట్స్ తగ్గినాయి ఫ్రెండ్స్ ఇప్పుడు నేను వీడియో తీసే టయానికి. బ్రెంట్ క్రూడ్ వచ్చి అరవై నాలుగు రూపాయల అరవై ఆరు పైసలు ఉంది ఫ్రెండ్స్. అరవై నాలుగు పాయింట్ అరవై అరవై ఆరు యుఎస్ డాలర్స్ ఉంది, అరవై నాలుగు రూపాయల దగ్గర ఉంది ఒక బ్యారెల్ బ్రెంట్ క్రూడ్. ఒక బ్యారెల్ బ్రెంట్ క్రూడ్ అరవై నాలుగు రూపాయల అరవై ఏడు పైసలు యుఎస్ డాలర్స్ ఉంది. ఓకే, యుఎస్డి ఐఎన్ఆర్ చూస్తే మనకు zero point three five percent తగ్గి ఎనభై ఐదు పైసల డెబ్బై ఆరు పైసలు ఎనభై ఐదు రూపాయల డెబ్బై ఆరు పైసలు ఉంది ఫ్రెండ్స్. ఒక్క డాలర్ వాల్యూ మన ఇండియన్ రూపీస్లో ఎనభై ఐదు రూపాయల డెబ్బై ఆరు పైసలు ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా సెక్టార్ పర్ఫార్మెన్స్ చూస్తే మనకు రియాలిటీ సెక్టార్లో five point six four percent పెరిగింది రియాలిటీ సెక్టార్. ఆటో సెక్టార్ వచ్చి three point three nine percent పెరిగింది friends. Financial services three point two eight percent పెరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఎఫ్ఐఐ డిఐ డేటా చూస్తే foreign investment investors, domestic investment investors చూస్తే ఈరోజు డేటా ఫిఫ్టీన్ ఏప్రిల్ది రాలేదు, లెవెన్ ఏప్రిల్ వరకే ఉంది, ఫ్రైడే వరకే. ఇప్పుడు ఇంకా అప్డేట్ కాలేదు ఫ్రెండ్స్, కాసేపట్లో అప్డేట్ అవుతుంది. వరుసగా ఎఫ్ఐఐస్ బై చేస్తూనే ఉన్నారు. One two three four five six seven eight nine days వరుసగా బై సెల్ చేస్తానే ఉన్నారు. ఎఫ్ఐఐస్ వరుసగా సెల్ చేస్తున్నారు థౌజండ్స్ క్రోర్స్లో. మన డిఐఐస్ డైలీ కొంటున్నారు థౌజండ్స్ క్రోర్స్లో. ఓకే, మన మ్యూచువల్ ఫండ్స్. ఫారినర్స్ అయితే అమ్ముకుంటా పోతా ఉన్నారు. ఓకే, ఇది జరుగుతూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నిఫ్టీ హీట్ మ్యాప్ చూస్తే చూడండి, అన్ని పాజిటివ్లోనే ఉన్నాయి. ఇండస్ఇండ్ బ్యాంక్, శ్రీరామ్ ఫైనాన్స్, ఎక్కువగా ఇండస్ఇండ్ బ్యాంక్ పెరిగింది. దీనికి బ్యాడ్ న్యూస్ వచ్చింది కదా, ఇండస్ఇండ్ బ్యాంకు ఏదో ఫ్రాడ్ జరిగిందని బాగా తగ్గిపోయింది. ఈరోజు ఇదే హైలైట్గా నిలిచింది. నిఫ్టీలో టాప్ నెంబర్ వన్లో నిలిచింది, six point seven three percent పెరిగి ఈరోజు. Okay, next Shriram finance, Tata Motors, L L and T, Larsen and Toubro, Adani, ఇవన్నీ చూడండి, అన్నీ గ్రీన్లోనే ఉన్నాయి. ఇవి కానీ పెరిగినాయి అన్నీ. రెండే రెండు తగ్గినాయి. ఐటీసీ, హిందుస్థాన్ యూనిలివర్ రెండు తగ్గినాయి. ఫిఫ్టీ స్టాక్స్లో ఫార్టీ ఎయిట్ పెరిగినాయి, టూ స్టాక్స్ మాత్రమే తగ్గినాయి. ఓకే, ఇది నిఫ్టీ హీట్ మ్యాప్ ఫ్రెండ్స్. ఇది latest news friends. Nearly thirty percent of India's export to U S to face over fifteen percent tariff. Okay, ఇది లేటెస్ట్ న్యూస్ వస్తూ ఉంది. Just about eighty million dollar worth of export from India to the U S attracted over thirty percent duty from this year onwards. Two forty three million dollar worth of products may face tax rate of over thirty percent. Friends, did Nifty make short term bottom by rallying four percent in two days అని అంటే టూ డేస్లోనే four percent Nifty short term పెరిగింది. షార్ట్ టర్మ్లో టూ డేస్లోనే ఫోర్ పర్సెంట్ ర్యాలీ ఇచ్చింది. Okay friends, Lodha brothers settle brand dispute after three month mediation. మీడియేషన్తో Abhishek Lodha and Macrotech had filed a brand infringement suit in January twenty twenty five against Abhinandan and H O A B L after years of wrangling. Friends, Abhishek and Abhinandan brothers వీళ్ళు sons of real estate magnate ఉన్న మంగళ ప్రభాత్ లోధా కొడుకులు. వాళ్ళు డిస్ప్యూట్ రిజాల్వ్ చేసుకున్నారు. అందుకు స్టాక్ ఈరోజు బాగా పెరిగింది. Friends, India's retail inflation eases to sixty seven month low of three point three four percent in March. మార్చ్లో three point three four percent తగ్గింది ఫ్రెండ్స్. రీటైల్ ఇన్ఫ్లేషన్ అరవై ఏడు నెలల కనిష్టానికి వచ్చేసింది, తగ్గింది. ఇది బెనిఫిట్ మనకు. Friends, I R E D A renewable energy sector company forty nine percent జంప్ అయింది. నెట్ ప్రాఫిట్స్లో పెరిగినాయి. Forty nine percent net profit పెరిగింది ఐఆర్ఈడిఏది. ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ లైఫ్ది మిస్ ఎస్టిమేట్స్ మిస్ అయినాయి. ఇవి ప్రాఫిట్స్ ఎక్కువ రాలేదు, ఎస్టిమేట్స్ మిస్ అయినాయి ICICI Prudential life. Friends, trade setup ఏంటంటే, Nifty's nine hundred point rally in two sessions may pause as I T heavyweights report results. Two డేస్లో నైన్ హండ్రెడ్ పాయింట్స్ నిఫ్టీ పెరిగింది ఫ్రెండ్స్. IT results ఎట్లొస్తాయో అని ఎక్స్పర్ట్స్ చెప్తారు. Friends, Morgan Stanley lowers Sensex target for December twenty five by twelve percent to eighty two thousand points. Okay friends, Morgan Stanley Sensex target తగ్గించేసిండ్రు twelve percent వరకు, ఎనభై రెండు వేల వరకే వెళ్తుందని చెప్తున్నారు. Okay, Sensex. Friends, SEBI bans Gensol Engineering promoters from securities market in fund diversion case. Gensol Engineering స్టాక్లో ఫ్రాడ్ జరుగుతుందని వీళ్ళు SEBI, Securities Exchange Board of India గ్రహించింది ఫ్రెండ్స్, అబ్జర్వ్ చేసింది. అందుకే స్టాక్ చాలా రోజుల నుంచి పడిపోయింది, ఎక్కువ సిక్స్టీ పర్సెంట్ వరకు పడిపోయింది జెన్సోల్ ఇంజనీరింగ్ విత్ ఇన్ వన్ మంత్లో ఏదో ఫ్రాడ్ జరిగిందని. అందుకు వాళ్ళ ప్రమోటర్స్ను బ్యాన్ చేసింది. Regulator has also debarred Anmol and Puneet Singh Jaggi from holding the position of a director. డైరెక్టర్గా పునీత్ సింగ్ జాగీని తీసేసిండ్రు friends. Okay, until further orders వచ్చే వరకు డైరెక్టర్గా కొనసాగకూడదని చెప్పిండ్రు friends. Okay friends, SEBI bans Kalapi Shah of Teji Mandi Analytics for five years over P M S violations. Friends, SEBI said that Kalapi Shah, the husband of uh, Riddhi Kalapi Shah, along with Anil Gopal Gandani, was instrumental in managing the affairs of T M A P L. వీళ్ళు కపి కలాపి షా అనే అతను తేజీ మండి యాప్ ఉంది కదా స్టాక్ మార్కెట్ది, దాంట్లో ఏదో పిఎంఎస్ వైలేషన్స్ చేసిందని ఫైవ్ ఇయర్స్ బ్యాన్ చేసింది సెబీ. ఓకే, సెబీ సంస్థ. Okay friends. Friends, I C I C I Prudential Life Q four profit rises on strong group insurance demand. Insurance demand ఎక్కువ ఉంది కాబట్టి ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ లైఫ్ ప్రాఫిట్ పెరిగింది friends. Okay, forty five double అయింది ఇన్సూరెన్స్ స్టాండ్.